కోడూరు గ్రామం, తోటపల్లి గూడూరు మండలం, నెల్లూరు జిల్లా ఇది. ఈ గ్రామంలో పురాతన ఆలయాలకు నిదర్శనంగా కోడూరు వెలిసి ఉన్నది. ఈ కోడూరులో వచ్చేసి కోటేశ్వర స్వామి వారి దేవస్థానము, ఆ, ఇది పురాతనమైన ఆలయాలు మూడు దేవాలయాలు ఉన్నాయి. శ్రీ ముక్కంటేశ్వరి అమ్మవారి దేవస్థానము, శ్రీ వీరాంజనేయ సమేత శ్రీ చెన్నకేశవ స్వామి వారి టెంపుల్ పన్నెండు వందల పదమూడులో చోళరాజులు అనేవాళ్ళు నిర్మించినారు. ఆ దేవాలయం వచ్చేసి పురావస్తు శాఖ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో కూడా విలీనం అయ్యి యాభై లక్షలతో శాంక్షన్ చేసి రెండు వేల పదిహేనులో నిర్మాణం చేయించున్నారు. అదేవిధంగా ఈ కోడూరు కోటేశ్వర స్వామి దేవస్థానం అనేది చాలా ప్రసిద్ధమైంది. చాలా ఆ, గొప్ప దేవాలయంగా భక్తులు ఆ, ఎంతోమంది కోరికలు నెరవేర్చే దేవాలయంగా ఈ కోడూరు కోటేశ్వర స్వామి దేవస్థానం నిలవై ఉంది. ఇందులో ము- ముఖ్యమైన విషయం ఏంటంటే కోడూరు కోటి లింగాలు కోటి బావులు అనే ఇదితో కోడూరు నామకరణం జరిగింది. అప్పటి నుండి ఎన్నో ఎంతో మంది మహానుభావులు, రాజులు కానీ ఋషులు కానీ అందరూ ఈ దేవాలయాల్ని పరిరక్షిస్తూ ఎంతో డెవలప్ చేసి ఈరోజు మనకి మన మానవులకి కూడా ఎంతో వరంగా ఇచ్చిన ఈ దేవాలయం ఇది. అందుకోసం చుట్టుపక్కల గ్రామాల నుంచి కాకుండా జిల్లాల నుంచి ఇది చే- మహాశివరాత్రి కార్యక్రమం రోజు ఎంతోమంది వేలాది మంది భక్తులు వచ్చి వారి యొక్క కోరికలు తీర్చుకుంటూ ఆ, స్వామివారిని దర్శనం చేసుకొని చాలా ఆనందంగా వెళ్ళే ఇది జరుగుతుంది. ఇది దాదాపు ఆ, రొ- పదిహేను సంవత్సరాల క్రితం అన్నదాన కార్యక్రమం ఒకటి నిర్వ నిర్వర్తించడం జరిగింది. భక్తులు ఎక్కువగా రావడం రావడం అని ఆలోచించి ఆ, మన కోడూరు దేవాలయ పరిరక్షణ సమితి అని చెప్పని భక్తులు వస్తున్నందువల్ల వారికి ఆకలి మీద ఎప్పుడు ఆ, ఆకలి కడుపు నిండా ఆకలి తీరవాలని ఉద్దేశంతో ఈ కోడూరు దేవాలయ పరిరక్షణ సమితి ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వర్తించడం అని చెప్పని దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి నిర్వర్తిస్తున్నాము. ఈ కార్యక్రమాల్లో అందరూ కూడా ఎంతో మంది వేలాది మంది భక్తులు వచ్చి ఈ అన్నదాన ప్రసాదం తీసుకొని చాలా హ్యాపీగా ఈ ఆనందాన్ని, ఈ యొక్క తిరణాలని ఆస్వాదించి బయలుదేరి చాలా సంతోషంగా వెళ్తున్నారు.